ఇంకా కొద్ది గంటలే మిగిలాయి. ఏప్రిల్ నెల చివరిలోపు కన్యారాశి వారికి నమ్మలేని రాజయోగం పట్టబోతుంది. ఒక స్త్రీ కారణంగా ఊహించని అద్భుత అవకాశాలను వీరు చూడబోతూ ఉన్నారండి. ఇంకా కొద్ది గంటల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఏప్రిల్ నెల చివరిలోపు వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడు కూడా కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరుజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా సరే అప్పగిస్తే దానిని సహనంతో పూర్తి చేస్తారు. కన్యారాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రము చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కూడా కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయండి. ఈ కన్యారాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలు ఉన్నటువంటి స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పందపు పనులు కలిసి వస్తాయి. సినీ కళా రంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు.
ఈ రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించి చిక్కులు పడుదురు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారు. వారే వీరికి ద్రోహం చేదురు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. ఇంకా కొద్ది గంటల్లోనే ఈ కన్యా రాశి వారికి నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉందండి. ఒక స్త్రీ కారణంగా వీరు ఇప్పటి వరకు కూడా వారి జీవితంలో చూడని అద్భుతమైనటువంటి మార్పులను చూడబోతున్నారు. ఆ స్త్రీ కారణంగా కన్యా రాశి వారికి ఈ సమయంలో అదృష్ట దేవత అనేది వీరి తలుపు తట్టబోతోంది. అంతేకాదండి, వీరు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిణామాలు, ఫలితాలు కూడా వీరి జీవితంలో పూర్తిగా రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి ఈ సమయంలో చాలా అదృష్టకరమైన మార్పులు అయితే రాబోతున్నాయనే చెప్పాలి. ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ఈ నెలలో మీకు పని భారం అయితే అధికంగానే కనిపిస్తుంది. విశ్రాంతి తక్కువ అవుతుంది. దీని వలన కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. కానీ ఈ సమయంలో మీకు అనుకున్నది అనుకున్నట్లుగా పనులన్నీ కూడా నెరవేరుతాయండి. కుటుంబ పరంగా, మీ యొక్క జీవిత భాగస్వామి పరంగా కూడా మీ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. పని ఒత్తిడి కారణంగా మీరు కుటుంబ సమస్యలపైన కొంచెం తక్కువగానే దృష్టి సారించవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి మీకు మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉన్నా సరే ఈ సమయంలో అవన్నీ కూడా సర్దుకుంటాయి. ఆర్థికంగా కూడా ఈ సమయం అయితే చాలా బాగుంటుంది. ఈ సమయానికి మీ చేతికి డబ్బులైతే అందుతాయండి. వ్యాపారంలో మీ యొక్క భాగస్వామితో కొంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేయడం ఈ సమయంలో అయితే మంచిది కాదు. అలాగే మిగతా విషయాలను పక్కన పెట్టి వ్యాపారం మీద దృష్టి పెట్టడం మంచిది. ఈ నెలలో అనవసర ఖర్చులు, వ్యాపార విస్తరణలను నివారించేందుకు ప్రయత్నం చేయండి. విద్యార్థులకు ఈ నెల ఒత్తిడి కూడా కొంచెం అధికంగానే కనిపిస్తుంది. చదువును వాయిదా వేయడం, చివరి నిమిషంలో చదివి పాస్ అవుతామనే అతి విశ్వాసం కారణంగా సమయానికి సరైన విధంగా చదువు పూర్తి కాకపోవడం వలన పరీక్షల్లో ఒత్తిడికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందేందుకు కృషి చేయాల్సి ఉంటుంది. చివరి రెండు వారాల్లో కూడా విద్యా సంస్థలకు దరఖాస్తు చేసేటప్పుడు కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుందండి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారు వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా దానిని తేలికగా అధిగమిస్తారు. ఈ కన్యారాశి వారు రక్షణ మరియు పోలీసు శాఖల్లో ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ కూడా వీరి యొక్క నిజాయితీతో వాటిని అధిగమిస్తారు.
ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దడంలో వీరు సఫలమవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను ఒప్పించినప్పటికీ కూడా వారు చివరికి అర్థం చేసుకుంటారు. స్నేహానికి వీరు ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వీరికి పరిచయమైన సన్నిహితంగా మెలిగే స్నేహితులు కూడా కలిగి ఉంటారు. స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతోనూ ముందుంటారు. ఈ రాశి వారి దాంపత్య జీవితం ఎప్పుడు కూడా సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా వాటిని తేలికగా అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సుల్లో రాణిస్తారు. ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వీరికి బాధ్యులను చేస్తూ సంఘటనలు కూడా జరుగుతుంటాయి. ఫలితంగా ఈ రాశి ఈ రాశి వారి కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను కూడా వీరు తీసుకుంటారు. ఈ రాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనుక ఆలోచించకుండా తాము అనుకున్నదే నిజమని నమ్మే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై వీరు ఉంటారు. కన్యా రాశి వారు ఈ సంవత్సరం ఈ సమయంలో ఎప్పుడు కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు చాలా అదృష్ట బలాన్ని పెంచుతుంది. ఒక శుభతిథి ఉన్న రోజులో బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేస్తే వీరికి మంచిది. ఇలా చేయడం వలన మీ దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనీశ్వరునికి పరిహారాలు సంబంధించినవి చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. కొత్త బట్టలు ధరించే ముందు వాటిపైన కొన్ని చుక్కల గంగాజలం చల్లి తర్వాత ధరించండి. పూజా వస్తువులను విక్రయించే దుకాణాలలో గంగాజలం కూడా లభిస్తుంది. మద్యము, మత్తు పానీయాలు లేదా మరే ఇతర ఇతర మత్తు పదార్థాలను కూడా స్వీకరించవద్దు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలను మరియు విపరీతమైన దురదృష్టాన్ని కూడా తెస్తాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.